అన్నమయ్య జిల్లా బి కొత్తకోటలో వినాయకుడి ఊరేగింపులో వినాయకుడి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పాట పెట్టారు అని కేసులు ఫైల్ చేశారు. దాని చుట్టూ ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సమర్థించే వాళ్ళు కొందరైతే వ్యతిరేకించే వాళ్ళు మరికొందరు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇక్కడ, సరే దేవుడి దగ్గర రాజకీయాలకు సంబంధించిన పాటలు ఎందుకు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన పాటలు ఎందుకు అనే విమర్శలు చేస్తున్న వాళ్లకు మరోవైపు నుంచి వినిపిస్తున్న ప్రశ్న ఏంటి అంటే, మరి దేవుడి దగ్గర సినిమా పాటలు ఎందుకు, దేవుడి దగ్గర సినిమా పాటలు ఎందుకు, ఇప్పటికి ఇంకా నా వయసు నిండా పదహారే అని ఎన్ని వినిపిస్తాయో ఇప్పటికైనా వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ అన్ని సినిమా పాటలే, దేవుని దగ్గర సినిమా పాటలు ఎందుకు? ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాటలు పెట్టారు అని కేసు ఫైల్ చేశారట. ఎందుకంటే అటువైపు దాన్ని వ్యతిరేకించే వాళ్ళు కేసు పెట్టారట, సో పోలీసులు కేసు ఫైల్ చేశారట. ఇంకో దగ్గర మరి తెలుగుదేశం పార్టీ పాటలు పెడితే తెలుగుదేశం పార్టీ పాటలు పెడితే ఇలాగే కేసు ఫైల్ చేస్తారా? రేపు దగ్గర పవన్ కళ్యాణ్ గారి పాటలు పెట్టారనుకోండి, మరి రాజకీయ నాయకుడికి సంబంధించిన పాటలు ఎందుకు అని చెప్పి ఆయన పాటలు పెట్టిన వాళ్ళ మీద కేసు పెడతారా? సింపుల్ కదా. అసలు దేవుని దగ్గర సినిమా పాటలు ఎందుకు, రాజకీయాల పాటలు ఎందుకు? అగ్రి. అసలు సినిమా పాటలు ఎందుకు? అగ్రి. బట్ ఇదే సూత్రం అందరికీ వర్తించదా అంటున్నా. పవన్ కళ్యాణ్ పాటలు పెట్టారనుకుందాం, వాళ్ళ మీద కేసులు పెడతారా పోలీసులు? పెట్టరా? పెట్టకపోతే ఎందుకు పెట్టరు? ప్రశ్నే కదా. రేపు వాళ్ళ దగ్గర అల్లు అర్జున్ పాటలు పెడతారు, సో పవన్ కళ్యాణ్ అభిమానులు లేదు మాకు ఆయన నచ్చదు కాబట్టి ఆయన పాటలు పెట్టొద్దు అంటారు. అప్పుడు అల్లు అర్జున్ పాటలు పెట్టిన వాళ్ళ మీద కేసు పెడతారు. లేదు రేపు ఇంకా పవన్ కళ్యాణ్ పాటలు పెడితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ వద్దంటారు, జనసేనను వ్యతిరేకించే వాళ్ళు వద్దంటారు, వాళ్ళ మీద కేసులు పెడతారా? కేసులు పెడతారా? ఇటువంటివి ఏమైనా కనుక కాసింత సర్ది చెప్పుకుంటూ అనో లేకుంటే వద్దు అనో పెట్టొద్దు అనో ఏదో ఒకటి మాట్లాడాల్సిన చోట ప్రతిదానికి కేసులు పెట్టుకుంటూ వెళ్తే జగన్ పాట వద్దు అన్నోళ్లకు సినిమా పాటలు ఎందుకు అని. కానీ అపార్ట్ ఫ్రమ్ పాలిటిక్స్ పక్కన పెడితే చిరంజీవి పాటలు పెట్టారు, అవును నేను చిరంజీవి ఫ్యాన్, నేను చిరంజీవి పాటలు పెట్టాను. అటు బాలకృష్ణ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వద్దు వాళ్ళ మీద కేసు పెట్టండి అంటే పెట్టేస్తారా? లేదా వాళ్ళ బాలకృష్ణ పాటలు పెట్టారు, చిరంజీవి ఫ్యాన్స్ వద్దు అంటే కేసులు పెడతారా? సరే మేము కూటమిలో ఉన్నాం కాబట్టి మా పాటలు ఏమైనా పెట్టుకోవచ్చు, కేసులు పెట్టమంటారా? అంటే నేను అంటున్నది ఏమైనా నిబంధనలు ఉన్నాయా లేవా? అట్లా అసలు దేవుడి దగ్గర సినిమా పాటలు ఎందుకు? కాసేపు రాజకీయాలు పక్కన ఉండదు, దేవుడి దగ్గర దేవుడి దగ్గర సినిమా పాటలు ఎందుకు? తెల్లంచు తెల్ల చీర నల్లంచు నల్ల చీర అంటున్నా ఇప్పుడు పాట అదే, ఇప్పుడు పాట అది వినిపిస్తుంది మొత్తం. వారి ఈ లైన్లో ఏడు విగ్రహాలు ఏడు ఉన్నాయి.
ఏడు విగ్రహాలు జస్ట్ ఒక ఐదు వందల మీటర్లు కూడా ఉండదు, ఏ నాలుగు వందల మీటర్లు కూడా ఉండదు. నాలుగు వందల మీటర్లు ఉందా? ఉండదు, వంద మీటర్లు ఉంటాయి. వంద మీటర్లు ఏడు విగ్రహాలు ఉన్నాయి. ఇది అదే నల్లంచి నల్లచీర అని వస్తుంది. ఎందుకు మరి దేవుడి దగ్గర పాటలు ఎందుకు? జగన్ పాటలు పెడితేనే కేసు పెడతారా? జగన్ పాటలు పెడితేనే కేసులు పెడతారా? చంద్రబాబు పాటలు పెట్టినా, పవన్ కళ్యాణ్ పాటలు పెట్టినా, ఇంకోరు అసలు సినిమా పాటలు పెడితే పెట్టండి కేసులు. ఎందుకంటే ఒక అభిమానికి ఇంకో అభిమాని సరిపోడు కదా. సో అవి కూడా రెచ్చగొట్టినట్లే కదా, పాయింటే కదా. ఇక్కడ పాయింట్లు గింట్లు ఏముండవు, ఓన్లీ రెడ్ బుక్ అనే బుక్ ప్రకారమే మేము ముందుకు నడుచుకుంటూ వెళ్తామంటారా? సరే వెళ్ళండి. చేచేతల సిస్టాన్ని సర్వనాశనం చేస్తామంటే చెయ్యండి, అనుభవించినట్టు అనుభవిస్తాడు, ఏం చేస్తాం ఇంకా.